అమరావతిలో quantum valley సీఎం చంద్రబాబు గారి డ్రీమ్ ప్రాజెక్ట్. క్వాంటమ్ టెక్నాలజీలో ఏపీని టాప్ పొజిషన్ లో ఉంచాలన్న లక్ష్యంతో ఈ క్వాంటమ్ వ్యాలీని ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఎట్టకేలకు ఈ క్వాంటమ్ వ్యాలీకి పునాది పడింది. Quantum valley ఇదొక టెక్ పార్క్ మాత్రమే కాదు, ఫ్యూచర్ ను మార్చే విజన్. దీన్ని ఫిఫ్టీ ఎకర్స్ లో నిర్మిస్తున్నారు. ఇక్కడ ఐబిఎం క్వాంటమ్ సిస్టమ్ అనే పెద్ద కంప్యూటర్ ను ఏర్పాటు చేస్తున్నారు. ఈ వ్యాలీ కేవలం కంప్యూటర్లకే కాదు, ఇక్కడ హార్డ్వేర్ తయారీ, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అండ్ స్కిల్స్ కూడా నేర్పిస్తారంట. సో ఫ్యూచర్ లో one lakh high skills jobs వస్తాయని సీఎం చంద్రబాబు చెప్తున్నారు. అంతేకాదు, ఇక్కడ పది లక్షల మంది యూత్ కు క్వాంటమ్ స్కిల్స్ లో ట్రైనింగ్ కూడా ఇప్పించాలని ప్లాన్ చేస్తున్నారంట. సో ఈ క్వాంటమ్ వ్యాలీలో జరుగుతున్న ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఈ వీడియో చూసేయండి. దేశ భవిష్యత్ సాంకేతిక రంగాన్ని మలుపు తిప్పే చారిత్రాత్మక ఘట్టానికి amaravati వేదికగా ముందడుగు పడింది. ప్రపంచ క్వాంటమ్ టెక్నాలజీ రంగంలో ఏపీని అగ్రగామిగా నిలిపే లక్ష్యంతో రూపొందించిన Amaravati Quantum Valley భవన నిర్మాణానికి శనివారం పునాది రాయిపడింది. దీని ద్వారా దేశంలో క్వాంటమ్ విప్లవానికి నాయకత్వం వహించే అవకాశం రాష్ట్రానికి రానుంది. కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి jitendra singh తో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు తుళ్లూరు మండలం ఉద్దండరాయునిపాలెం గ్రామంలో quantum valley భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. దీనికోసం ప్రభుత్వం యాభై ఎకరాలు కేటాయించింది. భారతదేశపు మొదటి నూట ముప్పై మూడు క్యూబిట్ క్వాంటమ్ కంప్యూటర్ను అమరావతికి తీసుకురావడానికి ఐబీఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ సంస్థలు కీలకంగా వ్యవహరిస్తున్నాయి. Quantum computing, quantum communications, quantum sensor, A I, cyber security, defence, health care, finance లాంటి కీలక రంగాల్లో పరిశోధనలు, ఆవిష్కరణలు, నైపుణ్యాభివృద్ధికి ఇక్కడ చోటు దక్కనుంది. ప్రపంచంలోనే అత్యాధునిక క్వాంటమ్ హబ్ల సరసన అమరావతిని నిలపాలనే సంకల్పంతో ఈ ప్రాజెక్టును సీఎం చంద్రబాబు తలపెట్టారు. Quantum valley ఏర్పాటుతో ప్రపంచ స్థాయి పరిశోధనా కేంద్రాలు, గ్లోబల్ టెక్నాలజీ సంస్థల పెట్టుబడులు, స్టార్టప్ ఎకోసిస్టమ్ విస్తరణ, లక్షల మంది యువతకు నైపుణ్య శిక్షణ, పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభించాలని ముఖ్యమంత్రి ఆశిస్తున్నారు. ఆగస్టు నాటికి quantum valley భవనం సిద్ధం చేసి డిసెంబర్ కల్లా క్వాంటమ్ కంప్యూటర్ను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ప్రపంచంలోనే బోస్టన్, సింగపూర్, షాంఘై లాంటి క్వాంటమ్ కేంద్రాలతో సమానంగా amaravati నిలవనుంది.
In Davos in two thousand twenty-six, only two issues everybody promoted. One is A I, artificial intelligence. Through A I, we are going to produce trillion dollars of economy. This two thousand twenty-six belongs to A I. There is no doubt about it. Second is green energy. This is where everybody is talking about energy transition. I am very happy. One is Quantum Valley we are starting here, and also Green Hydrogen Valley.
we are establishing. This will be the two game changers for the, for the development of Andhra Pradesh. Amaravati Quantum Valley will not only export talent and services, it will develop quantum designs, products, and intellectual property right here in Andhra Pradesh. Quantum is not just another technology. It is the mother of all frontier technologies, powering artificial intelligence, defense, healthcare, space, energy, finance, secure communications, and climate modeling. Quantum is not merely a technology, technological race. It is a strategic competition among nations, shaping national security, economic power, and global trust in the twenty-first century. Everybody used to talk about Silicon Valley. That is past. Everybody is going to talk about Quantum Valley. That is Amaravati. That is the future. That is how we have to work in that direction. I am very happy. Amaravati is a people capital. Amaravati in mythology, angels' capital. This Amaravati, I am assuring all farmers are here. This is a model for the world. Farmers gave me thirty-three thousand acres of land, nearly twenty-nine thousand of farmers without taking up one pie. It is a land pooling scheme. Nowhere in the world it has happened. It has happened only in Amaravati. I really appreciate the farmers of Amaravati for their extraordinary